అందుకే కదా మీరు ఒక సీజన్ పెట్టుకున్నారు, 325 రోజులు ఎంజాయ్ చేస్తాను ప్రభా, ఒక 40 రోజులు మాత్రం నీకు ఇస్తాను. అప్పుడు 40 + 325 365. ఏంటి పనికి మాలిన సీరియళ్ళు, పనికి మాలిన ఫేస్బుక్, పనికి మాలిన వాట్సప్. ఆ వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చూడండి, మీరు వినుంటారు ఇప్పటికే. బ్లెస్సింగ్ అంటే ఏమిటి? బ్లెస్సింగ్ అంటే మా అమ్మాయికి పెళ్లి కావడం, అది కూడా అమెరికా సంబంధం రావడం కదా. ఏమిటి ఇంకా బ్లెస్సింగ్ చెప్తా మీకు. అయ్యగారు మా ఇంట్లో భోంచేయడం. అయ్యగారు మీ ఇంట్లో చేతులు కడిగితే ఏమి రాదు. అయ్యగారికి భోజనం పెట్టండి, ఎందుకంటే మీరు అయ్యగారిని ప్రేమిస్తున్నారు కాబట్టి. అంతే తప్ప మాకేదో వస్తుందని మీరు అయ్యగారికి భోజనం పెట్టారనుకోండి, అయ్యగారిని ప్రేమించినట్టు కాదు, మిమ్మల్ని మీరు ప్రేమించినట్టే. అప్పుడప్పుడు మీటింగ్లు జరుగుతాయి మనకి, మీటింగ్లు, బహిరంగ సభలు. అవి బయట ఎందుకు పెడతారు నాకు తెలియదు. బయట పెట్టి లోపల వాళ్ళందరూ వెళ్ళి బయట కూర్చుంటారు. బయట వాళ్ళకి కదా బయట బహిరంగ సభ అంటే. బయట వాళ్ళు ఎవరు? బయట వాళ్ళు ఎవరు? క్రైస్తవేతరులు, క్రైస్తవులు కాని సోదరులు, సోదరీమణులు, స్నేహితులు కదా. కానీ ఆ మీటింగ్కి ఎవరు వస్తారు? ఈ లోపల వాళ్ళు వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చుంటారు, ఆటోల్లో తోలుతారు. ఇప్పుడు వీళ్ళకి శ్రమ వచ్చినప్పుడు ఎక్కడికి పారిపోతారు వీళ్ళు? మళ్ళీ ఆ దేశాలకి వెళ్ళిపోతారు. ఇండియాకి కూడా వచ్చారు, వాళ్ళతో పాటే తోమా కూడా వచ్చాడు. అపోహ వచ్చింది మన మధ్యగా చాలా కాలం నుంచి, దాదాపు ఒక 50-60 ఏళ్ల నుంచి పైనుంచే ఉంది. సంఘము శ్రమల గుండా వెళ్ళదట. సంఘం పుట్టిన దగ్గర నుంచి శ్రమల గుండా వెళ్తూనే ఉంది సంఘం. సంఘం పుట్టిన దగ్గర నుంచి గత 2000 సంవత్సరాల్లో సంఘంకి ఏం జరిగిందో ఒక్కసారి చరిత్రలో. జ్వరం వస్తే మనం బిలీవర్ కాదు. ఆ బ్యాచ్ కూడా తయారైంది. నీకు జ్వరం వచ్చిందా అంటే ఏదో చేసావన్నమాట. మీకు తెలుసు బాగా, ఈ వచనం బాగా పరిచితం మీకు. మీలో నున్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు. దాని అర్థం ఏమిటంటే మీలో నున్నవాడు ఈ లోకంలో కలిగే శ్రమల కంటే గొప్పవాడు, మీ జీవితంలో సమస్యల కంటే గొప్పవాడు, మీ జీవితంలో ఎదురయ్యే ఆటుపోట్ల కంటే గొప్పవాడు. మీలోనున్నవాడు లోకం కంటే గొప్పవాడు. మీ జీవన సమస్యలు, అవి జీవన్మరణ సమస్య అయినా సరే, అది జీవన్మరణ సమస్య అయినా సరే దానికంటే గొప్పవాడు.
తన ముందు ఒక గొప్ప సమస్య నుంచుంది, అది గొల్యాతు అంతుంది. గొల్యాతు పక్కన దావీదేమో గలివర్ అంతున్నాడు. కానీ ఆ దావీదు ఆ గొల్యాతుని గొల్యాతులా చూడట్లా, గలివర్లాగా చూస్తున్నాడు. గలివర్ the లిలీపుట్ లాగా. ఎందుకంటే దావీదు గొల్యాతుని చూడట్లా, గొల్యాతు అనుకున్న దేవుణ్ణి చూస్తున్నాడు. మీరు ఎప్పుడైతే ఈ పెద్ద దేవుణ్ణి దృష్టిస్తారో శ్రమ చిన్నబోతుంది. శ్రమనే దృష్టిస్తారో, శ్రమ కళ్ళద్దాల్లోంచి దేవుణ్ణి చూస్తారో దేవుడు చిన్నబోతాడు. మీ మెచ్యూరిటీ మీద ఉంటుంది అది, మీ పరిపక్వత. శ్రమ వచ్చినప్పుడు దేవుడు చిన్నబోతున్నాడా మీకు? లేక శ్రమ వచ్చినప్పుడు పెద్ద దేవుణ్ణి చూసి శ్రమకు మించిన దేవుణ్ణి దృష్టించగలుగుతున్నారా? శ్రమ చిన్నబోతుంది. దాన్నే యాటిట్యూడ్ అన్నారు. It all depends on attitude, how you look at suffering. ఇంకొక రకంగా చెప్పాలంటే యాకోబు ఏమని చెప్తున్నాడంటే, అయ్యా శ్రమను బ్లెస్సింగ్గా తీసుకోండి అంటున్నాడు. శ్రమను బ్లెస్సింగ్గా తీసుకోండి. ఇదేంటి, నేనేమన్నా మారుస్తున్నానా వాక్యాన్ని? మార్చట్లా. బ్లెస్సింగ్ అనే మాటకు బైబిల్ పదం ఏమిటంటే హ్యాపీ. ఆత్మయందు దీనులైన వారు ధన్యులు కదా. తర్వాత దుఃఖపడువారు ధన్యులు, హృదయశుద్ధి గలవారు ధన్యులు, సాత్వికులు ధన్యులు. చెప్పుకుంటా వచ్చాడా? ఆ ధన్యులు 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 అన్నప్పుడు దాని అర్థం ఏంటో తెలుసా? ఆనందిస్తారు అని అర్థం. ఆనందంలో పరవశం చెందుతారు అని అర్థం. ధన్యుడు అని ఉన్న చోటల్లా బైబిల్లో అర్థం ఏమిటంటే happy man, happy lady, happy woman అని అర్థం. ఈయనేమంటున్నాడు? Be happy when suffering visits you. శ్రమ మిమ్మల్ని దర్శించినప్పుడు, పలకరించినప్పుడు హ్యాపీగా ఉండండి. అంటే అదే ధన్యత. సో ఈరోజు సాయంత్రం మీకు నేను చెప్పదలిచింది ఏమిటంటే, మీరు శ్రమను బైబిల్ దృష్టితో దృష్టించాలి. That's number 1. ఎప్పుడైతే శ్రమను మీరు బైబిల్ దృష్టితో దృష్టిస్తారో, మీ దృష్టిని బట్టి, మీ యాటిట్యూడ్ని బట్టి శ్రమ మీకు బ్లెస్సింగ్గా పరిణమిస్తుంది. మీరు వినుంటారు ఇప్పటికే, బ్లెస్సింగ్ అంటే ఏమిటి? బ్లెస్సింగ్ అంటే మా అమ్మాయికి పెళ్లి కావడం, అది కూడా అమెరికా సంబంధం రావడం కదా. బ్లెస్సింగ్ అంటే ఏమిటి మనకి?
1,00,000 హుండీలో వేస్తే, ఇక్కడ ఎక్కడుంది హుండీ? ఎక్కడుంది ఇక్కడ? లేదా కింద ఉందా? 1,00,000 హుండీలో వేస్తే 10 లక్షలు రావడం. ఇంకా బ్లెస్సింగ్ అంటే ఏమిటి? ఉద్యోగంలో ప్రమోషన్ రావడం. ఇంకా బ్లెస్సింగ్ అంటే ఏమిటి? ఏమ్మా, నీట్లో నీట్ సీటు రావడం. నీట్లో సీటు రావడం అంటే మెడిసిన్లో సీటు రావడం. ఇంకా ఏమిటి బ్లెస్సింగ్? ఏమిటి ఇంకా బ్లెస్సింగ్ చెప్తా మీకు. అయ్యగారు మా ఇంట్లో భోంచేయడం. అయ్యగారు మీ ఇంట్లో చేతులు కడిగితే ఏమి రాదు. అయ్యగారికి భోజనం పెట్టండి, ఎందుకంటే మీరు అయ్యగారిని ప్రేమిస్తున్నారు కాబట్టి. అంతే తప్ప మాకేదో వస్తుందని మీరు అయ్యగారికి భోజనం పెట్టారనుకోండి, అయ్యగారిని ప్రేమించినట్టు కాదు, మిమ్మల్ని మీరు ప్రేమించినట్టే. క్రైస్తవులు చాలా చమత్కారమైన వాళ్ళు. పాపం పాస్టర్ గారు వస్తే అన్ని జంతువులు పెట్టేస్తారు బల్ల పైన. పాస్టర్ గారి మీద ప్రేమ ఉండి కాదు, అలా పెడితే నాకు బ్లెస్సింగ్ వస్తుందని పెట్టినోడికి. చాలా గొప్పవాళ్ళు మీరు. అందుకే ఈ భోజనాలు తినడం మానేసా నేను. ఇట్లా రావు బ్లెస్సింగ్లు. ఇంకో రకమైన బ్లెస్సింగ్ వచ్చింది ఈ మధ్య. అదేమిటంటే పరీక్షల టైంలో పెన్నుకు ప్రార్థన చేస్తారు. పెన్నుకి అసలు అంతెందుకు, పరీక్ష పత్రానికి ప్రార్థన చేయకపోయావా, గొడవ లేని పని. ఈ పెన్నుతో రాస్తే 10/10. అప్పుడు సర్ఫే బెటర్ కదూ ప్రార్థన శక్తి కంటే. బైబిల్ చాలా భిన్నంగా విచిత్రంగా మాట్లాడుతుంది బైబిల్. ఎందుకో ఆయన చెప్తున్నారు, కొన్ని ప్రత్యక్షంగా కనపడుతున్నాయి, కొన్ని పరోక్షంగా కనపడుతున్నాయి, కొన్ని కనపడుతున్నాయి. రెండవ వచనాన్ని మీ విశ్వాసమునకు పరీక్ష ఇది అంటున్నాడు. ఏమంటున్నాడు? ఇది మీ విశ్వాసమునకు పరీక్ష. ఈ పరీక్ష అనే మాట చూడంగానే చాలామంది ఆ పక్క మాటలన్నీ తీసేశారు. తీసేసి పరీక్ష అనగానే ఏప్రిల్లో వచ్చే పరీక్షలు గుర్తొచ్చినాయి చాలామందికి. గుర్తొచ్చి ఏం చేశారంటే ఆ కిందకి రాగానే ఎవరికైనా జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల వాడు అడగాలి అని ఉంది కిందకి రాగానే 5వ వచనంలో. కాబట్టి పరీక్షలప్పుడల్లా ఈ వచనం కోట్ చేస్తూ ఉంటారు చాలామంది. ఆ పరీక్షలు కాదమ్మా, మీ 10th class పరీక్షలు కాదు, మీ ఇంటర్మీడియట్ పరీక్షలు, మీ డిగ్రీ పరీక్షలు కాదు, ఆ పరీక్ష కాదు, ఇది విశ్వాసానికి పరీక్ష. శ్రమ దేనికి పరీక్ష? విశ్వాసానికి పరీక్ష.
అందుకనే శ్రమ వచ్చినప్పుడట విశ్వాసం రాటు తేలుతుంది. శ్రమ వచ్చినప్పుడు ఏమవుతుంది? విశ్వాసం రాటు తేలుతుంది. మీకు రాటు తేలుతుందంటే తెలుసా? తెలుసా ఏమిటి రాటు తేలడం అంటే? మన ఆంధ్రాలో క్రైస్తవులకి బోధించాలంటే నాకు చాలా కష్టం. మీకు తెలుగు రాదు, ఇంగ్లీష్ రాదు, అది కదా ప్రాబ్లం. నేనేమో తెలుగిష్లో చెప్పలేను. రాటు తేలడం అంటే ఏమిటంటే ఒక రాయిలాగా అయిపోవడం, దేన్నైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా తయారవడం, దాన్ని రాటు తేలడం అంటాం. సో శ్రమ తెచ్చే మొదటి బ్లెస్సింగ్ ఏమిటి? నీ విశ్వాసాన్ని పరీక్షించి అది జెన్యునైనా కాదా, అది ఒరిజినలా డూప్లికేటా చెప్పేస్తుంది అనమాట శ్రమ. అప్పుడప్పుడు మీటింగ్లు జరుగుతాయి మనకి, మీటింగ్లు, బహిరంగ సభలు. అవి బయట ఎందుకు పెడతారు నాకు తెలియదు. బయట పెట్టి లోపల వాళ్ళందరూ వెళ్ళి బయట కూర్చుంటారు. బయట వాళ్ళకి కదా బయట బహిరంగ సభ అంటే. బయట వాళ్ళు ఎవరు? బయట వాళ్ళు ఎవరు? క్రైస్తవేతరులు, క్రైస్తవులు కాని సోదరులు, సోదరీమణులు, స్నేహితులు కదా. కానీ ఆ మీటింగ్కి ఎవరు వస్తారు? ఈ లోపల వాళ్ళు వెళ్ళి మళ్ళీ అక్కడ కూర్చుంటారు. ఆటోల్లో తోలుతారు వీళ్ళందరినీ, ట్రాక్టర్లలో తోలుతారు. భలే అద్భుతమైన వాళ్ళే మనోళ్ళు, విచిత్రమైన పనులు చేస్తుంటారు ప్రతి ప్రతి సంవత్సరం. ఈ బహిరంగ సభలో కొంతమందిని మీరు చూడండి వీడియోల్లో విపరీతంగా ఏడుస్తుంటారు, గగ్గోలు పెట్టేస్తుంటారు ప్రసంగం వస్తుంటే. చూసారా? రేపు శ్రమ రాగానే వీళ్ళ విశ్వాసం కనపడదు. నిజమైన విశ్వాసులట వాళ్ళు శ్రమ వచ్చినప్పుడు శ్రమ ఒక ఉప్పెనలా, ఒక సునామీలా, ఒక ఉపద్రవంలా, ఒక తుఫానులా వచ్చి మీద పడుతుంది. ఓ భూకంపంలా, ఒక అగ్నిపర్వతంలా వచ్చి మీద పడుతుంది. నిజమైన విశ్వాసం ఏం చేస్తాడు? నిలబడతాడు. మొన్న హుదూద్ వచ్చినప్పుడు మీ వైజాగ్లో స్తంభాలు ఇరిగిపోయినాయి, కార్లు పడిపోయినాయి, బిల్డింగ్లు పడిపోయినాయి కదా, చెట్లు కూలిపోయినాయి కదా. వాళ్ళంతా పడిపోయిన క్రైస్తవులు అనమాట. నిలబడిన వాళ్ళు ఉన్నారు కొంతమంది. సో విశ్వాసానికి ఏమిటది? పరీక్ష, శ్రమ. శ్రమ రావాలంటారా వద్దంటారా? అసలు మీరేంటో మీకు తెలియాలంటే శ్రమ రావాలి. మీరు క్రీస్తులో ఉన్నారో లేదో తెలియాలంటే శ్రమ రావాలి. మీరు క్రీస్తులో ఉన్నారో లేదో తెలియడానికి భాషలు మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ భాషలు మాట్లాడే వాళ్ళు చాలామంది శ్రమ టైంలో బెబ్బెబ్బా అని వెళ్ళిపోతారు.
నేను ఎవరన్నా నొప్పిస్తే నన్ను క్షమించండి. ఒక్క భాషలు మాట్లాడే సంఘంలోనూ లేరు ఈ బెబ్బెబ్బ క్రైస్తవులు, అన్ని సంఘాల్లో ఉన్నారు. విశ్వాసాన్ని పరీక్షించేది ఇవి కాదు. కొంతమంది చర్చికి రెగ్యులర్గా వస్తారు, పాస్టర్ గారి కంటే ముందు వచ్చేస్తారు, చర్చి తాళం తీయకముందే ఉంటారు అక్కడ. అది విశ్వాసానికి గుర్తు కాదు. శ్రమ వచ్చినప్పుడు నిలబడాలి. నిజానికి యాకోబు తన పత్రిక ఎప్పుడు రాశాడంటే, స్టెఫనుని పట్టుకున్నారు. ఎక్కడ కనపడుతుంది అది? అపోస్తల కార్యాలు 8వ అధ్యాయంలో. ఎప్పుడైతే యెరూషలేములో ఉన్న సంఘం మీదకి ఒక్కసారి శ్రమ వచ్చి పడిందో, హింస చెలరేగిందో, ఎక్కడ పడితే అక్కడ క్రైస్తవుల్ని పట్టుకెళ్ళి కొట్టడము, చంపడము, జైల్లో పెట్టడము, హింసించడము చేస్తూ ఉన్నప్పుడు ప్రాణాలు అరచేతిలో పట్టుకొని పరిగెట్టారు అందరు. అప్పుడు ఈ ఎవరైతే ఉన్నారో మారుమనసు పొందినటువంటి విశ్వాసులు, వీళ్ళు తలా దిక్కుకి పారిపోయారు, అష్టదిక్కుల్లో పారిపోయారు. వీళ్ళెవరు? అపోస్తల గారు 2వ అధ్యాయంలోకి వెళ్ళాలి. వెళ్ళి చూస్తే ఆ రోజున పెంతెకోస్తు దినాన మారు మనసు పొందిన వాళ్ళు పేతురు ప్రసంగం విని మనసాక్షి గుచ్చబడి 3000 పైచిలుకు బాప్తిస్మం పొందారు. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారంటే ఇంకొంచెం ముందు వచనాలు చదవాలి 2వ అధ్యాయంలోనే. వాళ్ళు అనేక దేశాల నుంచి చెదిరిపోయినటువంటి యూదుల యొక్క గుంపు అన్నమాట అది. పెంతెకోస్తు పండుగ నాడు వాళ్ళందరూ వాళ్ళ స్వదేశానికి వచ్చారు పండుగ కోసం. ఆ టైంలో దేవుడు వాళ్ళని దర్శించాడు, మారు మనసు పొందారు, క్రైస్తవులు అయ్యారు. కాబట్టి వీళ్ళకి శ్రమ వచ్చినప్పుడు ఎక్కడికి పారిపోతారు వీళ్ళు? మళ్ళీ ఆ దేశాలకి వెళ్ళిపోతారు. ఇండియాకి కూడా వచ్చారు, వాళ్ళతో పాటే తోమా కూడా వచ్చాడు. ఇలా చెదిరిపోయిన యూదులందరికీ ఇక్కడ చూడండి, మీరు జాగ్రత్తగా చదివితే తోటి సోదరులకి రాస్తున్నాడు అనమాట. 12 గోత్రముల వారికి రాస్తున్నాడు. అంటే ఎవరైతే క్రైస్తవులయ్యారో యూదులు, ఆ యూదులకి శ్రమ వస్తే వాళ్ళు చెదిరిపోయారు. ఆ ప్రపంచమంతటా ఉన్నటువంటి, చూడండి ఆ మాట చూడండి, దేవుని యొక్కయు ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్కయు దాసుడైన యాకోబు అన్యదేశముల యందు చెదిరి ఉన్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పారు. వారికి రాశాడు అనమాట. సో ఎవరికి రాశాడు ఈ పత్రిక? శ్రమ గుండా వెళ్తున్నటువంటి, హింస గుండా వెళ్తున్నటువంటి విశ్వాసులైనటువంటి క్రీస్తు శిష్యులుగా మారినటువంటి యూదులకు రాశాడనమాట. కాబట్టి ఈ పత్రిక సబ్జెక్టే, థీమే, ప్రధాన అంశమే ఏంటండి? శ్రమ.
శ్రమిస్తున్న క్రైస్తవులకి రాశాడు, శ్రమ గుండా వెళ్తున్న క్రైస్తవులకి రాశాడు. ఈ మధ్య ఒక అపోహ వచ్చింది మన మధ్య, చాలా కాలం నుంచి, దాదాపు ఒక 50-60 ఏళ్ల నుంచి పైనుంచే ఉంది. సంఘము శ్రమల గుండా వెళ్ళదట. సంఘం పుట్టిన దగ్గర నుంచి శ్రమల గుండా వెళ్తూనే ఉంది సంఘం. సంఘం పుట్టిన దగ్గర నుంచి గత 2000 సంవత్సరాల్లో సంఘంకి ఏం జరిగిందో ఒక్కసారి చరిత్రలోకి వెళ్ళి చదవండి. రంపాలతో కోశారు, శిరచ్ఛేదనాలు చేశారు, ఓ మొద్దు పైన తలపెట్టి పైనుంచి జిలెట్ బ్లేడ్ తోటి కట్ చేసి నరికేశారు, సింహాలకి పులులకు వేశారు, సజీవ దహనం చేశారు, కొయ్య గుంజలకి కట్టేసి నూనె పోసి. శ్రమగుండా వెళ్ళదా సంఘం? అపోహ. సంఘం ఎప్పుడు శ్రమల గుండా వెళ్తూనే ఉంటుంది. ఇలా చెప్పి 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 మనకి ఎట్లా తయారయ్యామంటే, మనకి జ్వరం వస్తే మనం బిలీవర్ కాదు. ఆ బ్యాచ్ కూడా తయారైంది. నీకు జ్వరం వచ్చిందా అంటే ఏదో చేసావన్నమాట. ఏదో చెయ్యక్కర్లా జనం రావడానికి. పక్కింటోడు తుమ్మితే వాడికి జలుబు వస్తే నాకు కూడా జలుబు వస్తుంది. దానికి నువ్వేం చేయక్కర్లా. పక్కింటోడికి 102 వస్తే నాకు 104 వస్తుంది, ఎందుకంటే నేను క్రైస్తవుడిని. అది అసలు సత్యం. అయితే జ్వరంలో వాడు కుంగిపోతాడు, నేను జ్వరంలో కూడా ఆనందంగా ఉంటా. నేను ఎప్పుడు జ్వరంలో సెలైన్ పెట్టించుకోలేదు, ఎందుకంటే జ్వరం వచ్చినప్పుడు బాగా తింటాను నేను. బ్రెడ్డు, పాలు అలాంటివి తిన్నాను, చికెను, మటను అలాంటివి తింటాను. కొంతమంది జ్వరం వచ్చినప్పుడు మాత్ర వేసుకొని పడుకోకూడదు, నిద్ర వస్తే జ్వరం పెరుగుద్ది అంటారు. నేను శుభ్రంగా నిద్రపోతాను, ఎందుకంటే జ్వరంలో కావాల్సింది రెస్ట్. అందుకని ఇంతవరకు జ్వరంలో ఎప్పుడూ సెలైను పెట్టించుకోలేదు. క్రైస్తవులకు కూడా జ్వరము వస్తుంది. మొన్నటిదాకా స్వస్థత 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 అన్నారు ఒక బ్యాచ్. హల్చల్ చేశారు, హోరెత్తించేశారు. టీవీల్లో వాళ్లే, యూట్యూబ్లో వాళ్లే, ఫేస్బుక్లో వాళ్లే, బహిరంగ సభలు పెడితే వాళ్లే. కరోనా రాగానే ఎవరు కనపడకుండా వెళ్ళిపోయారు. వాళ్ళు అప్పటికే ఏం బోధించారంటే, మీ దరిదాపులు కూడా రాదు. కరోనా రాగానే ఫస్ట్ వచ్చిన వచనాలు ఏంటో తెలుసా? మీ వాట్సాప్ల్లోకి, మీ సెల్ ఫోనుల్లోకి, ఫేస్బుక్ ద్వారా, వాట్సాప్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఏ తెగులు నీ గుడారము గుర్తుందా? <laughs> వచ్చిందా కరోనా? రాలేదా? గ్యారంటీ ఉందా రాదని? క్రైస్తవులకి రాదని గ్యారంటీ ఉందా? <laughs> ఓ పాస్టర్ గారి దంపతులు కరోనా ట్రీట్మెంట్ తీసుకుంటూ సజీవ దహనం అయిపోయారు ఒక హోటల్లో విజయవాడలో. అంటే వాళ్ళు తప్పు చేశారంటారా? కాదు, దేవుడు అనుమతిస్తాడు. శ్రమను దేవుడు కొన్నిసార్లు కావాలని కలుగ చేయొచ్చు, కానీ కొన్నిసార్లు అనుమతిస్తాడు. యోబుకి దేవుడు కలుగ చేయలా, అపవాదిని అనుమతించాడు. సో మనకి శ్రమ పట్ల ఉన్నటువంటి దృష్టి ఈ తప్పుడు అవగాహన, తప్పుడు బోధ నుంచి కలిగింది. ఇది పోవాలన్నమాట. ఏమా? సో శ్రమ ఏం చేస్తుంది? విశ్వాసానికి పరీక్ష. అసలీ నకిలీ ఏదో తేల్చి పారేస్తుంది శ్రమ. సుఖాన్ని మాత్రమే కోరుకుండే క్రైస్తవులు విశ్వాసులు నిజానికి విశ్వాసులు కాదు. సుఖమైన శ్రమైన, కష్టమైన నష్టమైన, సంతోషమైన దుఃఖమైన ఏకరీతిగా క్రీస్తును వెంబడించే వాళ్లే నిజమైన విశ్వాసులు, క్రైస్తవులు. అది చెప్తున్నాడు అన్నమాట. అయ్యా శ్రమ రానివ్వండి, మీరు శ్రమ గుండా వెళ్తున్నారని నాకు అర్థమైంది, అందుకే మీకు ఈ ఉత్తరం రాస్తున్నాను, మిమ్మల్ని ప్రోత్సహించడానికి, మీకు సత్యం చెప్పడానికి. మీరు శ్రమ గుండా వెళ్తున్నారంటే సంతోషించండి, ఇంకా సంతోషించండి, బాగా సంతోషించండి. ఎందుకంటే శ్రమ మీ విశ్వాసాన్ని రాటుదేలేలా చేస్తుంది. కొలిమి గుండా బంగారం వెళ్ళినప్పుడు ఏమవుతుంది? బంగారం ఏమ్మా ప్యూర్గా తయారవుతుంది, ప్యూరిఫై అవుతుంది. అవునా కదా? సో శ్రమ ఏం చేస్తుందంటే రాటుదేలేలా మాత్రమే చేయదు, అది విశ్వాసాన్ని, దాంట్లో ఉన్న మష్టునంతా, విశ్వాసిలో ఉన్న మష్టునంతా తీసివేస్తుంది. మనం విశ్వాసం అయ్యేటప్పటికి లోకంలో రాటుదేలుంటాం, కాదంటారా? కాదంటారా? బాగా మనం లోకంలో ఎక్స్పీరియన్స్డ్గా ఉంటాం. మనం పాపంలో పడి దొర్లాడుతూ ఉంటే కదా ప్రభు వచ్చి మనల్ని రక్షించుకున్నాడు. కాబట్టి ఆ వాసనలు వెంటనే పోవు. మీరు అప్పుడప్పుడు నీసు తెచ్చుకుని వండుకుంటారు కదా, మీరేం చేస్తారు? ఓ పలావ్ చేయాలంటే ఆ నీసును అలాగే అన్నంలో వేసేయరు. ఏం చేస్తారు? ఒక దమ్ బిర్యానీ చేయాలంటే సరే కడుగుతారు, పసుపుతో కడుగుతారు, సబ్బుతో కూడా కడుగుతారా? కడగరు కదా, సరే. ఏం చేస్తారు మీరు ఆ తర్వాత? ఏం చేస్తారు?
దానికి మసాలా దట్టించి కాసేపు పక్కన పెడతారు. పక్కన పెట్టడం ఎందుకు పక్కన పెట్టడం? మ్యారినేషన్ అంటాం దాన్ని. మ్యారినేట్ చేస్తారు మీరు. అంటే నానబెడతారనమాట. ఎందుకు నానబెట్టారు మీరు? ఆ నీసు పోవాలి, అంతేనా కాదా? ఒకవేళ అలా నానబెట్టలేదు అనుకోండి, ఏమవుతుంది? అది తినేటప్పుడు నీసు కంపు కొడుతుంది. క్రైస్తవుడి జీవితం కూడా అంతే. పాపంలో నాని నాని నాని, లోకంలో నాని నాని నాని, మనందరం నానీలే. అప్పుడు వస్తాం యేసుప్రభులోకి. వచ్చేటప్పటికి ఒక ఆదివారం వాక్యం చదివితే సరిపోదు. మళ్ళీ సోమవారం తీసుకెళ్ళి తలకాయి సీరియల్లో పెడతారు. ఇంకేం పోద్ది వాసన, ఇంకొంచెం అంటుకుంటుంది. ఈ పాపపు నీ సువాసన, పాపమే నీ సువాసన అన్నమాట. అలా తయారైపోతాం, పోదు. సో శ్రమ ఏం చేస్తుందట? ఈ మస్టుని, ఈ మురికిని వదిలిస్తుందన్నమాట. అందుకే శ్రమ కావాలి క్రైస్తవుడికి. శ్రమ గుండా వెళ్ళినప్పుడు బంగారం ఎలా ప్యూరిఫై అవుతుందో, ఏమండి, శుద్ధీకరించబడుతుందో, క్రైస్తవుడు క్రైస్తవురాలు కూడా శ్రమ గుండా వెళ్ళినప్పుడే శుద్ధీకరించబడతారు. గమనించండి. అందుకనే మనకి అప్పుడప్పుడు బాగలేకుండా అవ్వాలి, అప్పుడప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి, అప్పుడప్పుడు ఐసీయూలో ఉండాలి, అప్పుడప్పుడు యాక్సిడెంట్లు అవ్వాలి. వామ్మో ఎలా చెప్తున్నాడు ఏంటినా అనుకుంటున్నారా? అవునమ్మా. అప్పుడప్పుడు ఒక అవమానం రావాలి, అప్పుడప్పుడు మనం చెయ్యని తప్పుకి మన మీద నింద పడాలి, అపార్థానికి గురవ్వాలి, అప్పుడప్పుడు ఏడ్చే అంత పని మన జీవితంలో జరగాలి. శ్రమ అంటే ఇదే కదా, కాదంటారా? శ్రమ అంటే కట్టెలు కొట్టడం కాదు, బావిలో నీళ్ళు చేద్దడం కాదు. ఇదేం చేస్తుంది? మీ క్యారెక్టర్ని ప్యూరిఫై చేస్తుంది. శ్రమ ఒక శిల్పి లాంటిది అనమాట. శిల్పికి చిత్రకారుడికి ఏమిటి తేడా? చిత్రకారుడు కావలసిన బొమ్మే గీసుకుంటాడు, సపోజ్ ఒక మనిషి బొమ్మ గీయాలనుకోండి, ఆ కావలసినంత వరకే గీసుకుంటాడు. శిల్పి అలా కాదు, అవసరం లేనిదంతా చెక్కేస్తాడు, అప్పుడు అది బయటకు వస్తుంది. నువ్వు రాయి లాంటి దానివి అనమాట. శ్రమ ఉలి అనమాట. అది వచ్చి చెక్కుతూ ఉంటుంది, అప్పుడు ఓ చెవు బయటకు వస్తుంది, ఆ తర్వాత ముక్కు బయటకు వస్తుంది, ఆ తర్వాత కళ్ళు బయటకు వస్తాయి. చాలామంది క్రైస్తవులు సగం చెక్కిన శిల్పాలలాగా ఉన్నారు. అది ప్రాబ్లం. సగం చెక్కిన శిల్పాలు ఎంత అందంగా ఉంటాయో మీకు తెలుసుగా. అంటే ఇంకా పూర్తి శ్రమ గుండా, ఇంకా ఉలి మొత్తం మీద పనిచేయలేదన్నమాట జీవితం అంతటి మీద. దేవుడు శ్రమ అనే ఉలిని తీసుకుని మనల్ని చెక్కుకుంటూ వెళ్తాడు. ఈ అనవసరమైన దాన్ని అంతటినీ మన జీవితంలోంచి తీసివేస్తాడు. ప్రూనింగ్ అంటాం దాన్ని, ప్రూనింగ్. శ్రమ, it prunes our character. అనవసరమైన దాన్నంతా చెక్కి పడేస్తుంది. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 15వ అధ్యాయంలో ఆ మాటే చెప్పాడు. నేను వస్తాను, నేను ద్రాక్షవల్లిని, మీరు తీగలు. అయితే నా తండ్రి వ్యవసాయకుడు. నా తండ్రి ఒక పని చేస్తాడు. వ్యవసాయకుడు ఏం చేస్తాడమ్మా? తోటలోకి వెళ్ళి ఎండిపోయిన ఆకుల్ని కదా, ఎండిపోయిన కొమ్మల్ని, ఆయన దగ్గర ఒక కత్తిరి ఉంటుంది, గార్డెనర్ దగ్గర, తోటమాల దగ్గర. తండ్రి తోటమాల అన్నమాట. ఆయన ఏం చేస్తాడు? కత్తిరించుకుంటా వెళ్తాడు. ఈ కత్తిరే శ్రమ. ఆ కత్తిరిలో పడాలి నువ్వు. పడినప్పుడు ఆ చుట్టూ ఉన్నటువంటి ఆ పనికి మాలిందంతా కత్తిరించడం వల్ల ఏం జరుగుతుంది? ఆ బతికిన మొక్క ఉంటుందే, అది బలపడుతుంది. ఎందుకని మిలిటరీ వాళ్ళకి, ఎయిర్ ఫోర్స్ వాళ్ళకి బాగా కత్తిరించేస్తారు. పాపం మన మ్యూజిషియన్స్కి తెలియదు, వాళ్ళేమో బాగా పెంచుకొని ఓ రబ్బర్ బ్యాండ్ వేసుకుంటారు. ఈ వర్షిప్ లీడర్సు, ఈ మ్యూజిషియన్స్ యూట్యూబ్లో చూస్తారుగా పాపం, పెంచుకొని ఒక రబ్బర్ బ్యాండ్ వేస్తారు. ఎందుకు వాళ్ళు కత్తిరిస్తారు మిలిటరీలో చేరగానే? ఎందుకట? ఎందుకంటే మెడ గట్టిగా ఉండాలి. అది పెంచావనుకో ఏమవుతుంది? శక్తి అంతా దానికి పోతుంది. పనికి మళ్ళీ మన జీవితంలో చేరిని అనుకోండి, మన జీవితం అంతా సగం ఆ పనికి మాలిన వాటికే కరిగిపోతుంది, అరిగిపోతుంది. ఇక అడుగు పొడుగు మిగులుతుందే, అది అప్పుడప్పుడు ఈ శ్రమల కాలంలో ఇస్తుంటారు దేవుడికి మీరు. అందుకే కదా మీరు ఒక సీజన్ పెట్టుకున్నారు, 325 రోజులు ఎంజాయ్ చేస్తాను ప్రభా, ఒక 40 రోజులు మాత్రం నీకు ఇస్తాను. అప్పుడు 40 + 325 365.
ఏంటి పనికి మాలిని? పనికి మాలిన సీరియళ్ళు, పనికి మాలిన ఫేస్బుక్, పనికి మాలిన వాట్సప్. ఆ వాట్సాప్లో వచ్చే మెసేజ్లు చూడాలి, దానివల్ల ఎవ్వడికీ లాభం లేదు. ఈ మధ్య తెలుగులో న్యూస్ వస్తుంది. మీరు వైజాగ్లో ఉంటే వైజాగ్ న్యూస్ వస్తుంది, మీరు హైదరాబాద్లో ఉంటే హైదరాబాద్ న్యూస్ వస్తుంది. ఆ యాప్ పేరు కూడా సమయం అంట, అంటే మన సమయం తినేయడానికి. అప్పుడప్పుడు ఒక ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు మనకి, అంటే మళ్ళీ ఇంకో పనికి మాలినోడు అనమాట. బాబాయ్ ఖాళీయేనా? ఖాళీయే బావా, ఇంక వెళ్ళిపో వాడు వెనక. పోయే ఒక రోజు పోయే, అయిపోయింది జీవితంలో ఒక రోజు పోయింది. క్రికెట్ అని ఇంకొక పనికి మళ్ళీ ఆట ఉంది, అది ఒక గంటలో అయిపోదు, ఓ రోజంతా పని చేసుకుంటే అప్పుడప్పుడు స్కోర్ తెలుసుకోండి సరిపోద్ది మీకు అంత ఇంట్రెస్ట్ ఉంటే. దాని ముందే కూర్చొని పల్లీలు తింటూ, లేస్ తింటూ, కుర్కురే తింటూ మీరేమవుతారు? వేస్ట్ కదా. పోయింది, ఒక రోజు పోయింది. ఒక రోజు పోయిందంటే అర్థం ఏంటి? నీ జీవితంలో 24 గంటలు కరిగిపోయిందని అర్థం. సో దేవుడు ఏం చేస్తాడంటే శ్రమ తీసుకొచ్చినప్పుడు, అదే మీకు శ్రమ వచ్చిందనుకోండి, శ్రమలో మీరేం చేస్తారు తెలుసా? కొంచెం పనికొచ్చే పనులు చేస్తారు. పనికి మాలిన పనులు చేయడానికి టైం ఉండదు మీకు. మీరు ఐసీయూలో ఉన్నారనుకోండి, కొంచెం జాగ్రత్తగా ఉంటారు. శ్రమ పనికి మాలిన వాటిని ఏరేస్తుంది. It prunes your character.